నందెల్లి మహిపాల్ మీద రేకుర్తిలోని స్థలం పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ కేసులు బుక్ చేస్తున్న సందర్భంగా, అలాగే నదినాల స్థలం మీద దళితులపై అనవసరంగా కేసులు పెడుతున్న సందర్భంగా రేకుర్తి మాజీ సర్పంచ్గా నందెల్లి ప్రకాష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నందెల్లి మహిపాల్ మాట్లాడుతూ ఖలీద్ షేక్ అబూబకర్ వాళ్ళ మీద ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆయనపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చాలామంది రాజకీయ నాయకులు కూడా కొందరు వాడుకుంటారు, రాజకీయ నాయకులు కూడా కొందరిని వాడుకుంటారు. సపోజ్ ఇప్పుడు మనకు బండి సంజయ్ ఉంటాడు. బండి సంజయ్ హిందువులు హిందువులు అనుకుంటా 2 సార్లు ఎంపీ గెలిచిండు. మరి ఒక్కసారన karimnagarలో షేఖాన్ ఫ్యామిలీ 4500 ఎకరాలు ఆక్రమించిర్రు. 1997లో హానెస్ట్ కలెక్టర్, జిల్లా కలెక్టర్ మీనా గారు చెప్పిర్రు, is a land grabber, ఇతను భూములు దొంగిలించే వ్యక్తి అని జిల్లా కలెక్టర్ చెప్పిండు కదా అని బండి సంజయ్ ఆలోచించిండా? మరి అదే బండి సంజయ్ 2003లో Sumita Dabra collector, IAS officer అండి, ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్ వాళ్ళు చిన్న స్థాయి కాదు. సుమితా డాబ్రా గారు కూడా 2003లో ఖాలిద్కు, షేఖాన్కు, షేక్ సాలేకు అపోజిట్గా మేము ఫైట్ చేస్తున్న వ్యక్తులకు ఆర్డర్స్ ఇష్యూ చేసిర్రు. అంటే నేను అనేది ఈ ఎంపీ ఏం చేస్తుండు బండి సంజయ్ హిందువులను వాడుకుంటాడు, కానీ హిందువుల జాగాలను ఆక్రమించుకొని వేల కోట్లు సంపాదిస్తున్న ఈ షేఖాన్ వాళ్ళను, ఖాలిద్ అబూబకర్ను ఎందుకు జైలుకు పంపించలేదు బండి సంజయ్ మేము అడుగుతున్నాం. అంటే హిందువుల పేరు చెప్పుకొని వాడుకోనమే హిందువులను.